ఈరోజు ఈ యొక్క వీడియో రిలీజ్ చేయడానికి ముఖ్య కారణము మరి కొందరు వ్యక్తులు అనాలోచితంగా బిడిబిడి జ్ఞానంతో అజ్ఞానంతో మరి మా ఎంహెచ్పిఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు పారక్ చుబ్రి గారిని ఒక ప్రాంతానికి పరిమితం చేయడము రాయలసీమ వ్యతిరేక ఒక కుట్రపూరితంగా ఆయనకు వేయడం అనేది చాలా సిగ్గుజట్టు కాబట్టి దాన్ని ఖండిస్తూ ఈరోజు వాయిస్ ఇవ్వడం జరుగుతుంది మరి మహమ్మద్ ఫారూక్ గారు మైనారిటీ హక్కుల పరిరక్షణ సమితి అనేది మొత్తం ఆంధ్ర రాష్ట్రంలోని ప్రతి ముస్లిం మైనారిటీ యొక్క హక్కుల పరిరక్షణ కోసము ప్రతి మైనారిటీ వర్గానికి హక్కుల పరిరక్షణ కోసమే కాకుండా హిందూ సోదరులతో కూడా ఆయన ఎంతో సఖ్యతగా ఉంటూ చివరికి గుళ్ళు గోపురాల వద్ద కూడా అన్నదానం చేసేటువంటి గొప్ప మనసున్న వ్యక్తి మన మొహమ్మద్ ఫారూక్ షుఫ్లీ గారు అదేవిధంగా ఈరోజు మనం చూసుకున్నట్లయితే మూడు రోజుల నుంచి వరదలో విజయవాడ మునిగిపోతే ఆయన నిద్రాహారాలు మాని ప్రతిరోజు వంట వండి మరి వేలాది మందికి ఆయన సొంత ఖర్చులతో అన్నం పంచిపెట్టే పరిస్థితి ఉంది మరి ఆయన ఇచ్చేటువంటి అన్నం మరి ముస్లింకి చేరుతుందా హిందువులు చేరుతుందని అవసరం లేదు ప్రతి మనిషికి ప్రతి పీడితునికి వరద బాధితునికి ఆహారం అందాలని ఒక లక్ష్యం ఏదైతే ఉందో దాని ప్రకారం పనిచేస్తున్నాడు తప్ప ఇందులైన కుటుంబాలు చూడలేదు మరి అదేవిధంగా ఆయన రాయలసీమలో ముస్లింల హక్కు హక్కుల కోసం పోరాడుతున్నప్పుడు రాయలసీమ ప్రజల కోసం జైలుకి వెళ్ళినటువంటి గొప్ప నాయకుడు మన మొహమ్మద్ ఫారూక్ షుబ్బి గారు అదేవిధంగా నందాల్లో అబ్దుల్ సలాం కుటుంబం మొత్తము మరి జగన్మోహన్ రెడ్డి కాలంలో జరిగిన ఒక అరాజకమైనటువంటి సంఘటనలో ఆ కుటుంబం మొత్తం ఆత్మహత్య చేసుకుంటే మన రాయలసీమ నాయకుడు ఎవరు వెళ్ళలేదు ఎక్కడ విజయవాడ నుంచి వచ్చిన ఫారూక్ షుబ్బి గారు అర్ధరాత్రి బయతిరి నిద్ర లేకుండా పొద్దున అబ్దుల్ సలాం కుటుంబాన్ని చేరుకొని వారి కుటుంబానికి ధైర్యం చెప్పడం జరిగింది మరి మన ఊరి పక్కన గోరెగల్లా హాజరవి మరి ఆమె ఆ చిన్నారిని కొందరు కామాంధులు దుర్మార్గంగా అత్యంత కిరాతకంగా అత్యార అత్యాచారం చేసి చంపేస్తే మరి అప్పుడు నోరు మీద పైన మేధావులు మరి ఇప్పుడు ఏం చేస్తున్నారు మరి ఇప్పుడు అప్పుడు హాజరబీ న్యాయం చేయాలని చేయాలని కోరింది కేసు నమోదు చేసింది పోరాడింది ఎవరు కేవలం పారసు గారు మాత్రమే ఇలా మరి టీడీపీ గవర్నమెంట్ రూలింగ్ వచ్చిన తర్వాత కూడా మరి ఆయన ఖచ్చితంగా ఏ ఇష్యూ వచ్చినా కూడా ముస్లిం సంబంధించి కావచ్చు జనరల్ ఇష్యూస్ కావచ్చు ప్రతిదానికి ఆయన పోరాడుతున్నాడు న్యాయం చేస్తున్నాడు తన వంతుగా మరి ఇలాంటి వ్యక్తిని పట్టుకొని ఏదో చిన్న ఆరోపణ చేస్తున్నాడు ఏం చేస్తున్నాడంటే ఆయన ఒక్కబోర్డ్ ట్రైబ్యునల్ కర్నూలు రాకుండా ఫోటో కేసు వేసినారు అది అవును చేసినారు ఉంది దాంట్లో మరి ఒక్క ఎక్కడ ఎక్కడుంది ఆఫీస్ చెప్పండి మీరు ఒక్క ఆస్తులు ఎక్కువ ఎక్కువ ఎక్కడున్నాయి కర్నూలు జిల్లాలో ఉన్నాయి కనంతపూర్ కనంతపుర మొత్తం రాయలసింగ్ అనే ఒక్క బోర్డు ఆస్తులు చాలా ఎక్కువగా ఉన్నాయి అంటే మసీదులకి తరగాలకు సంబంధించిన ఆస్తులు మన రాయలసీమలో ఎక్కువ ఉన్నాయి మరి రాయలసీమలో ఒక బోర్డ్ ఆఫీస్ ఎందుకు లేదు మరి ఈ యొక్క మేధావులు చెప్పగలరా మరి అది విజయవాడలో ఒక బోర్డు ఆఫీస్ ఉంది కాబట్టి అక్కడే ఒక్ బోర్డు ట్రిబ్యునల్ అంటే న్యాయం జరుగుతుందని చెప్పి మరి పోరాడు దాంట్లో ఒక ప్రాంతీయ అభిమానం ఏముంది అక్కడ ఇప్పుడు ఏదైనా ఒక బోర్డు కేసు ఉంటే దీన్ని మూడు కారణాలు ముఖ్యంగా నేను చెప్పదలుచుకున్నాను ఒక్ బోర్డు ట్రిబ్యునల్ విజయవాడలో ఎందుకు ఉండాలంటే ఒకటే కారణం జగన్మోహన్ రెడ్డి వీళ్ళ మైండ్లో వేసినట్టు ఏమంటే కోర్టు వస్తే డెవలప్ అవుతుంది ఏదో ఒక మూడు కంపెనీ వ్యవస్థ దారి కానీ దాని నుంచి మనం బయటపడాలి ఆయన వ్యతిరేకించే మూడు కారణాలు ముఖ్యంగా ఏమంటే ఒకటి కోర్టు వెళ్ళడానికి సౌలభ్యంగా ఉంటుంది ఫర్ ఎగ్జాంపుల్ ట్రిబ్యునల్ కోర్టులో కేసు వేసినాము ఏమైనా ఒక బోర్డు నుంచి పేపర్స్ కావాలి లేకుంటే ఏదైనా క్లారిఫికేషన్ కావాలంటే మనం విజయవాడలో అమరావతిలో కానీ ఈ ఒక్క బోర్డు ట్రిబ్యునల్ అంటే వెంటనే ఒక బోర్డు ఆఫీస్కి వెళ్ళి మన అనుమానాలు యూజ్ చేసుకుని పేపర్స్ పేపర్ తీసుకొని మన కోర్టులో సబ్మిట్ చేయాలి ఒక కోర్టులో ట్రిబ్యునల్లో అదే గవర్నమెంట్ కూడా ఏదైనా కేసు మన ప్రజల పశ్చానం పోరాడుతుంటే గవర్నమెంట్ ఆఫీసర్స్ కూడా లాయర్లు కూడా ఏజీ కూడా వెంటనే ఒక్కగోట ఆఫీస్కి వెళ్ళి పేపర్లు తెచ్చుకుని సబ్మిట్ చేసే అవకాశం ఉంటుంది లేకుంటే పాత మాన్యువల్ బుక్స్ ఉంటాయి అలాంటివి ఇచ్చి సబ్మిట్ చేసే అవసరం ఉంటుంది మరి అదే ఒకటి రైనింగ్ కర్నూలులో ఉంటే మరి విజయవాడలో ఒక్కగోడ ఆఫీస్ ఉంటే ఒక పేపర్ కోసము విజయవాడకు వెళ్ళి కర్నూలు రావడం ఎంత ఘోరంగా ఉంటుందో మీరు ఒకసారి పెంచుకోండి విజయవాడలో ఆశ మాషదు పది గంటల సేపు ప్రయాణం ఉంటారు మరి రెండో కారణం చెప్తున్నాను నేను ఈ యొక్క రాయలసీమలో భూ కబ్జాలకు మొత్తం ఏదైతే మసీదులు దరగాల స్థలాలు ఒక్కగో స్థలాలు కబ్జా గురి చేశారో మొత్తం భూస్వాములే మరి వాళ్ళంతా ఇక్కడే ఉంటారు కాబట్టి మరి ఇక్కడ ఒక్కబో ట్రైన్లు అంటే మరి వాళ్ళపైన పోరాడడం సామాన్యమే చెప్పండి ఇదే ఒక్కోడ్ ట్రైన్లు విజయవాడలో అంటే మనం ఇంకా భద్రంగా మీరు కోటాడు రావచ్చు కోర్టులో మరి అది కూడా ఒక కారణం ఉంది మరి ఇలాగ ఎన్నో కారణాలతో ఆయన వ్యతిరేకించారు తప్ప ఇందులో ఏం లేదు మరి ఆ మౌలానా అబ్దుల్ హక్ యూనివర్సిటీ ఒక్క ఒక్క ఇటుగా కూడా పేర్చి లేదు జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో మరి దాని గురించి ఎందుకు వీళ్ళు ప్రశ్నించారు రాయలసీమ మీద ప్రేమంధలు కాబట్టి ఊరికే చెప్పడం కాదు మీరు ఆయన చేసిన తాగా చూడండి ఆయన జైలు జైలుకు వెళ్ళింది కూడా మన రాయలసీమ ప్రజల కోసమే వెళ్ళారు ఈ రోజు కూడా ఆయన ఎప్పుడు ప్రాంతీయ చూపించారు జస్ట్ కొంతమంది ఏదో ఈ యొక్క వైసీపీ అవశేషాలు మిగిలిందా ఇంకా సమాజంలో వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఈయన ఏం కూడా కారణం కాబట్టి ఈయన్ని రాయలసీమకు దూరం చేద్దామని కుట్రల భాగం ఇది కాబట్టి కుట్రలన్నింటినీ తిప్పికొట్టాలి మనము ఎందుకంటే ఎంఎస్పిఎస్ అనేది కేవలం ముస్లిం మైనార్టీకి మాత్రమే కాదు అన్ని వర్గాలకు న్యాయం చేసే వ్యవస్థ ఈరోజు కోడికత్తి సీను ఎంత దారుణంగా ఐదేళ్ళ పాటు జైల్లో పెట్టారు మరి బయలు తెచ్చి బయట తెచ్చింది ఎవరు ఎంహెచ్పిఎస్ ఫారక్సు గారు మరి అలాంటి గొప్ప పోరాటంలో యోజన పట్టుకుని మీరు ఇంత అవమానం మారడం చాలా గౌరవం ఎన్నో అన్యాయాలు జరుగుతున్నాయి ఇక్కడ ఎంతమంది అన్యాయం జరిగితే ఒక్క నోరు కోడిపోయి కళ్ళు మూసుకున్న కబూలి ఈరోజు ఫారకటి గారి విమనించడం చాలా సిగ్గు అప్పుడు ఇప్పటికైనా మీకు కళ్ళు మీకు అంత అభిమానం అంటే ముస్లిం మైనార్టీల హక్కుల కోసం పోరాడండి రాయలసీమ హక్కుల కోసం పోరాడండి కానీ ఏదో లేని జోగులు పేర్చి మీరు ఏదో వైసీపీ అధ్యక్ష అమలు చేయడం సి రెండోది నా గురించి వీళ్ళు ప్రెస్ కూడా నిన్న ఒకటే వాయిన్ చేస్తున్నారు కొంతమంది కొత్త మీద బయలుదేరినారు వాళ్ళు ఏమంటారు అంటే మేము సామాన్య ప్రజలు సామాన్య ప్రజలు కాదు మీరు ఇంకా వైసీపీలోనే ఉన్నారు మీరు ఇంకా వైసీపీ సభ్యులే మీరు ఇంకా రాజీనామా చేయలేదు కాబట్టి సామాన్య ప్రజలని చెప్పడం మానుకోండి వాళ్ళు చెప్పేది ఏమంటే ప్రజలకు ఏమని పిలిపిస్తున్నాడు ఈ మేధావులు నూర్ అహ్మాద్ పార్థసారథి హయాంలో ఏదైతే వైసీపీ నుంచి భూ కబ్జా కూరలు వస్తున్నారో వాళ్ళు వ్యతిరేకిస్తున్నాడు భూ కబ్జాలను వ్యతిరేకిస్తున్నాడు నూర అహ్మద్ దానికి వ్యతిరేకత గొంతెత్తున్నాడు భూ కబ్జా దారులను జైలు పంపియని నూర అహ్మద్ గొంతెత్తుతున్నాడు ఆదుల్లో ట్రాఫిక్ జామ్ తొలగాలని నూర అహ్మద్ గొంతెత్తుతున్నాడు కాబట్టి నూర అహ్మద్ గొంతు నొక్కండి అని చెప్పి ఈ మేధావులు ప్రజలకి పిలుపునిస్తున్నారు మరి ఏ ఏ రకం వేదోలో నాకే దర్థం కావడం లేదు వీళ్ళెవరో కాదు ఒకరు మా తమ్ముడు క్లాస్మెట్ ఇంకొకరు మా ఫ్రెండ్ తమ్ముడు మాకు తమ్ముడు లాంటి వాళ్ళు లేదు పార్తసార్థ వచ్చిన దానికి మా తమ్ముడు కొట్టుకునే పరిస్థితి ఇంక ఇది పార్తసార్థి రాజకీయ లాగా ఉంది వీళ్ళ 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 ఏదైతే ప్రెస్ మీట్లు ఇచ్చి చేస్తున్నారో వీళ్ళంతకంటే సారి దగ్గర మార్కులు కొట్టేయాల తర్వాత ఏదైనా వేరే ఏం కనబడటం చాలా చాలామంది ప్రెస్ మీట్ పెడుతున్నారు లేకుండా వాయిస్ ఇస్తున్నారు మరో ఇందిరానగర్లో చెప్తున్నాను జరిగింది మరి పార్థసారథి గారికి ఎమ్మెల్యే గారికి ఒకటే మొక్కి చెప్తున్నాం మేము దయచేసి ఆధుని ఇమేజ్ పాడు చేయకండి మీరు ఎక్కడో చిత్తూరు చేస్తే కూడా మేము గెలిపించుకున్నాము బ్రహ్మాండం ఏదైతే గెలుపుతున్నాం కానీ మీరేం చేస్తుంది అంటే అభివృద్ధి చేయకపోగా ఆధుని ఇమేజ్ను పాటు చేస్తున్నారు ఎవరో మసీదు ముందు లైన్లో ఒక మహిళ పండ్లముంటే ఎవరైనా రవడీజం చేస్తే నాకు చెప్పు అంటున్నారు ఆదులో రవడీజం లేదనేది మీకు అందరికీ తెలుసు కానీ మీరు ఈ బాధిత రైతులు మాట్లాడటం వల్ల ఈ వీడియో వేరే జిల్లాలకు వేరే రాష్ట్రాలు పోయినప్పుడు ఆదులు ఇంత గుండాగిరి ఉంది అని నెగిటివ్ ఇవేజ్ వస్తుంది ఒకటి రెండవది నిన్న ఈ మధ్య ఆయన చెప్తున్నాడు నేను చావుకు భయపడినా అని చెప్పి సార్ పార్థాజు గారు ఆదులుగా నాకు రాజకీయాలు లేవు డెబ్బై ఐదు నుంచి ఎంతమంది ఎమ్మెల్యేలు వచ్చారు పోయారు ఏ ఒక్క ఎమ్మెల్యే మీద కూడా ఎలాంటి దాడి జరగలేదు మీరు హాయిగా ఉండండి మిమ్మల్ని మేము కాపాడుకుంటాం నాతో సహా మిమ్మల్ని కాపాడుకుంటాము ఐదేళ్ళ పాటు బాగా పనిచండి ఇది మేము మీకు ఇచ్చే సూచన కాబట్టి దయచేసి మీరు నోరు జారి ఆదుని యొక్క ఇమేజ్ను డామేజ్ చేయొద్దని చెప్పి చెప్తున్నాను ఎందుకంటే ఒక ఎమ్మెల్యే ప్రాణాలు తెగించాడంటే ఆదుని ఎంత భయంకర పరిస్థితి ఉందో అనే ఒక నెగిటివ్ ఇమేజ్ వస్తుంది ఇక్కడికి అంతంత మాత్రం ఉన్న బతుకులు ఇంకా చిత్రమైపోతాయి కాబట్టి దయచేసి నోరు జారని చెప్తున్నాను ఇంకోటి విచిత్రం ఏమంటే మరి గారు కూడా ఏమో చెప్తున్నారు నేను వీళ్ళే మొత్తానికి ఏమో విమర్శించినారంట నాకు ఈ యొక్క ఎవరైతే ఉన్నారో వీళ్ళని హిజరాలు బృహందల లేక జోగమ్మ ఇట్లా అంటారు మేము గుడ్డగల ప్రాంతంలో పెరిగిన కాబట్టి మాకు కొంచెం ఐడియా ఉంది సో వారి పట్ల ప్రజ ప్రజలందరికీ ఒక గౌరవం ఉంటుంది అన్నమాట ఆధ్యాత్మిక బాగుంటుంది వీళ్ళు ఏదో చెప్తే మంచిగా చెప్తారు వీళ్ళు చేతిగా ఏమో గ్రూప్ వైసీపీ దీవిస్తారని ఒక మంచి భావన మరి అలాంటి భావన ఉంది కాబట్టి మరి అవగారి మాటలు నేను పట్టించుకోలేదు ఆమె తిట్టుకుంటే నాకు షాపాలు కాదు నాకు దీవెనగా నేను భావిస్తున్నాను కాబట్టి బీజేపీ నాయకులు చెప్పేది ఏమంటే దీవెని ఇవ్వాల్సిన వాళ్ళని ఇట్ల కోసం అని చెప్పి బీజేపీ నాయకుల్ని మనం చేసుకుంటున్నాను ఎందుకంటే మన దేశ మన దేశంలో ఎన్నో సంస్కృతి సంప్రదాయాలు ఉన్నాయి జోగమ్మ సాంప్రదాయంలో వారు దీవించే వారే తప్ప చప్పించేవారు కాదు ఇది ఒకటి తెలుసుకోండి రెండోది మరి ఇదే విధంగా మరి ఇంకా వీళ్ళు మిధావులు హెచ్చరిస్తున్నారు ఏమని మరి నువ్వు గవర్నమెంట్ ఉద్యోగి కదా నువ్వు ప్రశ్నించా ఎందుకు ప్రశ్నిస్తావు అంటే ఉద్యోగం అయితే అవినీతిని ప్రశ్నించడానికి ఎక్కడ రాసిపెట్టింది ఉద్యోగైనంత మాత్రాన అవినీతిని వ్యతిరేకంగా మాట్లాడాలని ఎక్కడ రాసిపెట్టింది ఈరోజు హ్యూమన్ రైట్స్ మానవ హక్కుల సంఘాల్లో మ్యాక్సిమం ఉద్యోగస్తులే ఉంటారు పోయి చెక్ చేసుకుని మీకు ఆల్రెడీ ఉద్యోగం బ్యాక్గ్రౌండ్ ఉంది మీకు చెక్ చేసుకోండి తెలుస్తుంది మరి మేధావులకు అంత కసిగా ఉంటే ఆధ్వర్య ప్రజల పక్షాన మాట్లాడడం అంత తప్పుగా వీళ్ళు భావిస్తే అవినీతిని వ్యతిరేకించడం తప్పుగా వీళ్ళు భావిస్తే ఆధుని ప్రజలకు జరుగుతున్న అన్యాయం గురించి ప్రశ్నించడం తప్పుగా వీళ్ళు భావిస్తే మీకు ఒకటే చెప్తున్నాను మీరు దిక్కున్న చోట పోయి చెప్పుకోండి ఏదైనా కంప్లీట్ చేసుకోండి నేను దేనికైనా సిద్ధంగా ఉన్నాను ఎందుకంటే త్యాగాలు నాకు కొత్తగా పన్నెండు ఏళ్ళ నుంచి త్యాగాలు చేస్తున్నాను ఆధుని ప్రజల కోసము ఇంకా త్యాగాలు చేస్తాను ఎంత పెద్ద అని చేస్తాను ఎందుకంటే నా కళ ఒకటే ఆధునిక గొప్ప నగరంగా తయారు కావాలి ఆధునిక ప్రజలంతా సుభిక్షంగా సంతోషంగా ఉండాలి ఆధుని ప్రజలు అన్ని విధాలు అభివృద్ధి చెందాలి యువతకు ఉద్యోగాలు రావాలి ఇక్కడ విద్యావైద్యం అన్ని విధాలుగా బాగుపడాలని చెప్పి ఒక గొప్ప చారిత్రక నగరం ఇది దీన్ని ఇంకా డెవలప్ చేయను ఒక నా ఉద్దేశము మరి ఈ ఉద్దేశం కోసం ఈ లక్ష్యం కోసం ఎంత తాగానైనా వెళ్తారని చెప్పి ఎలాంటి త్యాగానికైనా సిద్ధం అని చెప్పి మరి ఈ కుహనా మేధావు నేను హెచ్చరిస్తున్నాను మరి మరొకసారి చెప్తున్నాను ఈ మీరు ఏమి చేయాలనుకుంటే అది చేసుకోండి చట్టపరంగా మీరు ఏం చేస్తారంటే అది చేసుకోండి నేను చట్టపరంగా ఎదుర్కో అడిగి ఉన్నాను దేనికైనా సిద్ధంగా ఉన్నాను ఎలాంటి త్యాగానికైనా ఈ నూరామద్ సిద్ధం అని చెప్పి ఎందుకంటే నాకు ఆదుని ప్రజల క్షేమం కంటే నాకు ఇంకోటి అవసరం లేదు కాబట్టి ఈ విషయం మీరు గుర్తుపెట్టుకొని ఖచ్చితంగా ఈ విషయంలో మరి ఆలోచించి ముందు అడిగండి లేదంటే మీరు మొండిగా వెళ్తేనే మీకంటే జగన్మోడిని మొండిగానే వెళ్ళండి చట్టపరంగా మీరు ఎంత దూరం వెళ్ళినా కూడా తగ్గడానికి రెడీగా ఉన్నాను త్యాగానికి సిద్ధంగా ఉన్నాను నా లక్ష్యం ఒకటి ఆధునిక అభివృద్ధి దీనికోసము తగ్గేది లేదని చెప్పి ఈ సర్భాన్ని హెచ్చరిస్తున్నాను నబే నూర్ అహ్మద్ ఎంహెచ్ఎస్ రాష్ట్ర కార్యదర్శి हाले जिल्ला समिति व्यवस्थापक अध्यक्ष